హలో అండి, ఈ వీడియోలో పాలకూర ఆమ్లెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే పాలకూరని శుభ్రంగా వాష్ చేసేసుకుని వీలైనంత సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే మనకు ఆమ్లెట్లో పాలకూర వేసామని అంత తెలియకుండా ఉంటుంది. పాలకూర తినని వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గిన్నెలోకి మనం ఆమ్లెట్ కోసం సాల్టు, పసుపు, కారం మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని దీన్ని మిక్స్ చేసేసుకుని ఉప్పు కారం అన్నీ కలిసిపోయిన తర్వాత ఇందులోకి రెండు గుడ్లను యాడ్ చేసుకుని బీట్ చేసుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు బీట్ చేస్తే మనకు ఆమ్లెట్ చక్కగా ప్లఫీగా వస్తుంది. ఇలా ఎగ్స్ని యాడ్ చేసేసుకుని బీట్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసి ప్యాన్ పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఆమ్లెట్ మిశ్రమాన్ని యాడ్ చేసేసి రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకుంటే మనకి పాలకూర ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూర తినని వాళ్ళకి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. పాలకూర ఫ్లేవర్ అస్సలు తెలియకూడదు అనుకుంటే ఇందులో కొద్దిగా జీరా పౌడర్ యాడ్ చేయండి, అప్పుడు ఫ్లేవర్ తెలియకుండా ఉంటుంది. అంతేనండి, పాలకూర ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. Thank you for watching.